అతన్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వెళ్తారు.
అయ్యో ఇన్స్పెక్టర్ గారు, మా అబ్బాయిని పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకొచ్చారు సార్? మా వాడు చేసిన తప్పేంటి? ఎదుటి వాళ్ళను మోసం చేయలేకపోవడమా?
రంగయ్య గారు, మీరు కంగారు పడకండి. మీ అబ్బాయి మీద కేసు నమోదు చేసిన విషయం నిజమే. కానీ ఈ కేసు మీరు అనుకునే మోసానికి సంబంధించింది కాదు. అసలు మీ అబ్బాయిని మేం తీసుకొని వచ్చింది జైల్లో వేయడానికి కాదు.
జైలులో వేయడానికి కాదా? మరి మా అబ్బాయి మీద ఏం కేసు పెట్టారయ్యా?
ఆత్మహత్య చేసుకోవడం చట్టరీత్యా నేరం. ఈ విషయం మాకు హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. అందుకే కేసు తప్పనిసరిగా పెట్టవలసి వచ్చింది.
మీ చట్టాలు పేదోడికి, బలహీనుడికి ఎప్పుడూ అండగా ఉన్నాయి సార్. ఇక్కడ విలువ డబ్బుకే కాని చట్టానికి, మంచితనానికి కాదు. నిజంగా మీరు చట్టాన్ని సరిగ్గా అమలు చేసి ఉంటే మీరు అరెస్టు చేయాల్సింది మా అబ్బాయిని కాదు సార్, నా బిడ్డని. ఈ పరిస్థితికి తీసుకువచ్చిన వాడిని అరెస్టు చేసి ఉండాలి.
మీ బాధ నాకు అర్థమవుతుందండి. మీరు కూడా మీ అబ్బాయిని మోసం చేసిన వ్యక్తి మీద మరో కేసు పెట్టండి. వీలైనంత త్వరగా అతన్ని పట్టుకుంటాం. ఇప్పుడు మీ అబ్బాయిని కౌన్సిలింగ్ కోసం డాక్టర్ దగ్గరికి పంపిస్తున్నాం.
అలా అని చెప్పి ఇన్స్పెక్టర్ రాజేష్ను ఒక మానసిక ఆరోగ్య నిపుణుల దగ్గరికి పంపిస్తారు. అక్కడ రాజేష్ని సైక్రియాటిస్ట్ ముందు కూర్చోబెడతారు. అది నచ్చని రాజేష్ కోపంతో,
నేనేమీ పిచ్చివాణ్ణి కాదండి ఇలా సైకియాట్రిస్ట్ దగ్గరికి పంపించారు.
బాబు, మన దేశంలో మానసిక వైద్యులతో మాట్లాడేవాళ్ళు అందరూ పిచ్చోళ్ళు కాదు. మన శరీరానికి ఏదైనా అనారోగ్యం కలిగితే డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తామో ఇది కూడా అంతే బాబు. నీకు కలిగిన అనారోగ్యం మానసిక ఒత్తిడి. ఆ ఒత్తిడిని తట్టుకోలేకే కదా నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావు.
ఆ మాటలకి రాజేష్లో కోపం తగ్గింది.
లేదు డాక్టర్, చెడ్డవాడిగా బ్రతకడం కంటే చేతగానివాడిగా చనిపోవడమే మంచిదనిపించింది. అందుకే వేరే దిక్కులేక అలా చేశాను.
మరి మీ తల్లిదండ్రుల గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదా?
ఆలోచించాను డాక్టర్. నాకంటే ఎక్కువ వాళ్ల గురించే ఆలోచించేవాణ్ణి. నా చిన్నప్పటి నుండి వాళ్ళు నాకోసమే కష్టపడ్డారు. నా చదువు కోసమే ఒకదాని తర్వాత ఒకటి అప్పులు చేశారు. నేనేదో వాళ్ళని ఉద్ధరిస్తానని నా మీద ఆశలు పెట్టుకుంటే ఇలా మోసపోయి వాళ్ళకి మరింత భారం అవ్వడం నాకిష్టం లేదు. అందుకే చచ్చిపోదామని నిర్ణయానికి వచ్చాను.
కానీ మీ అమ్మానాన్నలు ఏమనుకుంటున్నారో తెలుసా? నా బిడ్డకి ఇంత కష్టం వస్తే కనీసం మాకైనా చెప్పలేకపోయాడు. అంతేలే, ఏమీ చేతకాని ఈ అమ్మా నాన్నలకి చెప్పకున్నా ఏమీ ఒరిగేది లేదని అనుకున్నాడేమో. అలా అతను బాధపడుతున్నాడు.
అయ్యో లేదు డాక్టర్, నేనలా ఎప్పుడూ అనుకోలేదు, అనుకోను కూడా. మా అమ్మా నాన్న నా కోసం చాలా కష్టపడ్డారు, ఇంకా కష్టపడుతూనే ఉన్నారు.
వాళ్ళ గురించి అలాంటి ఆలోచన కూడా నాకు రాదు డాక్టర్.
సరే, నీకు జరిగిన మోసం మరెవ్వరికీ జరగకుండా ఉండడానికి ఒక పని ఉంది, చేస్తావా మరి?
తప్పకుండా డాక్టర్. ఏం పనో చెప్పండి. నాలాంటి వాళ్ళు మరొకరు మోసపోకుండా ఉండడానికి నేను ఏ పనైనా చేస్తాను.
డిగ్రీ చదివి ఖాళీగా ఉన్న నీలాంటి వాళ్ళు ఇలాంటి మోసాలు జరగకుండా ఆపాలి. దీనికోసమే కొంతమంది యువకులు ఒక సంస్థగా ఏర్పడి నీలాంటి వాళ్ళని చాలామందిని కాపాడారు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి పనిచేయొచ్చు. ఈ పనికి జీతమైతే ఏమీ ఉండదు, కానీ నీకు ఉద్యోగం రావడానికి వాళ్ళు నీకు హెల్ప్ చేస్తారు.
అలాగే డాక్టర్, చేస్తాను. ఏదైనా పని చేస్తే అయినా ఈ ఆలోచనల నుండి బయటపడొచ్చు.
సరే, అయితే నాకు ఈ 2 రోజులు కాస్త పనుంది. నువ్వు 2 రోజుల తర్వాత వస్తే ఆ ఎన్జిఓ ఆఫీస్కి తీసుకువెళ్తాను
అని అంటాడు డాక్టర్. అలా కాసేపు మాట్లాడిన తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజేష్. ఆ తర్వాత రాజేష్ని పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్తాడు ఇన్స్పెక్టర్.
రాజేష్, నువ్వు కొన్ని రోజులు సిటీలోనే ఉండు. ఇన్వెస్టిగేషన్కి నీ హెల్ప్ అవసరం.
అయ్యా, మేమిక్కడ ఉండలేమయ్యా. దయచేసి మమ్మల్ని వదిలేయండి. త్వరగా మా ఇంటికి వెళ్ళిపోతాం. ఇక్కడ ఉండలేమయ్యా.
దయచేసి అర్థం చేసుకోండి. వీలైనంత తొందరగా మిమ్మల్ని పంపించే ప్రయత్నం చేస్తాను.
అలా ఎంత చెప్పినా రంగయ్య ఒప్పుకోడు. ఆ సిటీలో క్షణం కూడా ఉండలేమని దీనంగా బ్రతిమాలుతాడు. వాళ్ళ పరిస్థితి చూసిన ఇన్స్పెక్టర్కు జాలేసి
ఈ కేసు పూర్తయ్యే వరకు మీరు నా ఇంట్లోనే ఉండండి. మీకు ఎలాంటి అవసరం ఉన్నా నాకు చెప్పండి.
అలా అని చెప్తాడు ఇన్స్పెక్టర్. ఇష్టం లేకపోయినా ఇన్స్పెక్టర్ మాట కాదనలేక రంగయ్య ఒప్పుకుంటాడు. ఇన్స్పెక్టర్ వాళ్ళని అక్కడి నుండి తన ఇంటికి తీసుకువెళ్ళి వాళ్ళ కుటుంబం ఉండడానికి తన ఇంట్లోనే ఒక గదిని ఏర్పాటు చేస్తారు. అప్పటి వరకు రంగయ్య జానకమ్మలకి కొడుకుతో ఒంటరిగా మాట్లాడే అవకాశం దొరకలేదు. రాజేష్ మాత్రం వాళ్ళు ఏం అడుగుతారో, ఏం సమాధానం చెప్పాలో అని తలదించుకొని కూర్చుంటాడు. వాళ్ళ ముఖం కూడా చూసే ధైర్యం లేక నేలచూపులు చూస్తుంటాడు. కొడుకు ఇబ్బందిని అర్థం చేసుకున్న జానకమ్మ కొడుకును దగ్గరకు తీసుకొని తన ఒడిలో పడుకోపెట్టుకుంటుంది. తల్లి అలా చేయగానే రాజేష్కి బాగా ఏడుపు వచ్చేస్తుంది.
నన్ను క్షమించండమ్మా. మీరు నా కోసం ఎన్నో చేశారు. అయినా నేను మళ్ళీ మళ్ళీ మీకు భారం అవుతూనే ఉన్నాను. అందుకే.
బాబూ, బిడ్డెప్పుడూ తల్లిదండ్రులకి భారం కాదురా. చిన్నప్పటి నుండి నిన్ను పెంచి పెద్ద చేశామని ఇప్పుడు మేము ఖాళీగా కూర్చుని నీ చేత పని చేయించుకోవాలని మేమెప్పుడూ అనుకోలేదు. నువ్వు బాగుండడమే మాకు కావలసింది. నీకు కష్టం వస్తే మేము నీకెప్పుడూ అండగానే ఉంటాం.
అవునరా రాజేషు, మా బాధంతా ఒక్కటే. నువ్వు మంచివాడివిరా. నీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మోసం చెయ్యాలని చూస్తున్నారు ఇలాంటి వాళ్ళు. ఈ శరద్గాడొక్కడే కాదు, జీవితంలో ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారురా. మోసం చేయడానికి చూస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళ నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలని ఆలోచించుకోవాలిరా. జరిగిపోయిన దాన్ని నువ్వు మర్చిపో. ఇక ముందు ఏం చేయాలని మాత్రమే ఆలోచించు. కానీ ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనని నా మీద ఒట్టు వేయరా, ఒట్టు వేయి.
లేదు నాన్నా, ఇంకెప్పుడూ ఇలా చేయను. మీ మీద ఒట్టు.
దాంతో రంగయ్య, జానకమ్మ ఇద్దరూ చాలా సంతోషిస్తారు. ఇంతలో అక్కడికి ఇన్స్పెక్టర్ రఘు వస్తారు.
నమస్తే సారు.
నమస్తే రంగయ్య, ఒకసారి రాజేష్తో మాట్లాడాలి.
అలాగే అయ్యా.
రాజేష్ను వాళ్ళ ఇంటి మేడమీదకు తీసుకుని వెళ్తాడు ఇన్స్పెక్టర్.
రాజేష్, నీకు డాక్టర్ చెప్పిన విషయం గుర్తుంది కదా? ఇలా ఉద్యోగాలిప్పిస్తానని మోసం చేసేవాళ్ళు ఈ సిటీలో చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆపాలంటే కేవలం వాళ్ళ మీద కేసులు పెట్టి చేతులు దులిపేసుకోకూడదు. వాళ్లతో పాటు ఆ కంపెనీ వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. అప్పుడే ఇలాంటి వాళ్ళని ఆపొచ్చు. అందుకే నువ్వు పనిచేసిన ఆ కంపెనీ మీద కేసు పెట్టాలి. మీరు చెప్పింది నిజమే సార్. కానీ ఇప్పటికే మా తల్లిదండ్రుల్ని చాలా ఇబ్బంది పెట్టాను. ఇంకా మళ్ళీ కేసులంటే వాళ్ళు భయపడతారు. ఒకటి చెప్పు, మీ ఫ్రెండ్ చైతన్య వస్తే ఎందుకు వెనక్కి తిప్పి పంపావు? నీలాగా ఇంకొకరు అవ్వకూడదనే కదా. నీలాంటి వాళ్ళు, నీ ఫ్రెండ్ లాంటి వాళ్ళు ఎంతోమంది ఉద్యోగం మీద ఆశలు పెట్టుకొని ఇక్కడకు వచ్చి మోసపోతున్నారు. నువ్వు ఉరివేసుకోవడం సమయానికి ఎవరో చూశారు కాబట్టి నువ్వు బ్రతికి బయటపడ్డావు. కానీ అందరికీ ఆ అదృష్టం ఉండదు. నేను ఈ సిటీకి వచ్చిన దగ్గర నుండి అలా ప్రాణాలు కోల్పోయిన చాలామందిని చూశాను. చనిపోయే ముందు వాళ్ళు ఆలోచించలేదు వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయని.
రాజేష్ మౌనంగా ఉంటాడు కాని ఏమీ మాట్లాడడు.
సరే, ఇంత చెప్పినా నీ నిర్ణయం మారకపోతే రేపే మీరు మీ ఇంటికి వెళ్ళొచ్చు. ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు.
అని చెప్పి ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతూ ఉండగా
సార్, నేను కేసు పెడతాను సార్. నన్ను ఏం చేయమన్నా చేస్తాను. నా వల్ల కొన్ని కుటుంబాలు రోడ్డున పడకుండా ఉంటాయంటే ఇంకేం కావాలి?
అని అంటాడు ధైర్యంగా. ఆ మాటలకి ఇన్స్పెక్టర్ చాలా సంతోషంగా
వెరీ గుడ్ రాజేష్, ఈ ధైర్యమే నీలో ఎప్పుడూ ఉండాలి. పద, వెళ్ళి భోంచేద్దాం.
అలా అని ఆ ఇన్స్పెక్టర్ రంగయ్య, జానకమ్మలను పిలిచి తన కుటుంబంతో కలిసి భోజనం చేస్తారు. ఇన్స్పెక్టర్ భార్యా పిల్లలు కూడా రంగయ్యని, జానకమ్మని బాగా చూసుకుంటారు. ఇంకో పక్క శరత్ కోసం స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్తో వెతికిస్తూ ఉంటారు. కాని అతని ఆచూకీ దొరకదు. ఒకవేళ శరత్ అక్కడ్నుండి సొంతూరుకు వెళ్ళిపోయి ఉండొచ్చు అని అనుమానం వచ్చి రహస్యంగా అక్కడ కూడా విచారణ జరుపుతారు. కాని శరత్ ఇంటికి కూడా వెళ్ళలేదని తెలుస్తుంది. ఈలోగా ఆ కంపెనీ మీద రాజేష్తో కేసు పెట్టిస్తారు.
2 రోజుల తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తాడు రాజేష్. డాక్టర్ తను చెప్పినట్టుగానే ఎన్జీఓ ఆఫీస్కి తీసుకుని వెళ్తాడు. ఆ ఎన్జీఓ పేరు స్వేచ్ఛ. ఆ సంస్థలో ఇద్దరిని రాజేష్కి పరిచయం చేస్తాడు డాక్టర్. వాళ్ళు రాజేష్తో మాట్లాడి రాజేష్కి జరిగిన సంఘటన గురించి విని బాధపడతారు.
రాజేష్ గారు, మీకు జరిగిన మోసాన్ని ఇక్కడ ఉన్న విద్యార్థులకు చెప్పండి. అలా చెప్తే వాళ్ళు ఉద్యోగాల పేరిట జరిగే మోసాల గురించి కాస్త జాగ్రత్త పడతారు.
తప్పకుండా చెప్తాను.
అక్కడి నుండి వాళ్ళు రాజేష్ని కొన్ని కాలేజీలకు తీసుకుని వెళ్తారు. రాజేష్ తనకు జరిగిన విషయం గురించి వాళ్ళకి చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. ఆ సంస్థ వాళ్ళు మాట్లాడుతూ ఏ సబ్జెక్ట్ ఎలా అర్థం చేసుకోవాలో, వాటిని ఎలా గుర్తుంచుకోవాలో అక్కడున్న విద్యార్థులకి అర్థమయ్యేలాగా వివరంగా చెప్తారు. రాజేష్ ఆ సంస్థ వాళ్లతో కలిసి ఎన్నో కాలేజీలకు వెళ్తాడు. అలా ఒకసారి హైదరాబాదులో ఒక కాలేజీకి వెళ్తాడు. అక్కడ రాజేష్ చెప్తున్న విషయాలు ఆ కాలేజ్ ప్రిన్సిపల్ వింటారు. ఆ మీటింగ్ అయిపోయాక ఆయన రాజేష్ను తన ఛాంబర్కి పిలుస్తారు.
రాజేష్, నువ్వు ఎక్కడ చదువుకున్నావు?
మాది ఒక చిన్న పల్లెటూరు సార్. మా ఊరికి దగ్గరలో ఉన్న కాలేజ్లో డిగ్రీ పూర్తి చేశాను.
ఇందాక నువ్వు మా స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను విన్నాను. కొన్ని కాన్సెప్ట్లు నీ దగ్గర చాలా సులభంగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పావు బాబు.
నేను చదువుకున్నప్పుడు మా లెక్చరర్స్ మాకు చెప్పిన దాంతో పాటు నేను ఆ తర్వాత ఆ కాన్సెప్ట్స్ గురించి చాలా రీసెర్చ్ చేశాను. అందుకే అంత వివరంగా చెప్పగలిగాను.
నీలాంటి టాలెంటెడ్ లెక్చరర్స్ మాకు చాలా అవసరమయ్యా. అందుకే నీకు మా కాలేజీలో ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్నాను. నీకు ఇష్టమేనా ఇక్కడ పిల్లలకు పాఠాలు చెప్పడం?
దాంతో రాజేష్ చాలా సంతోషిస్తాడు. ఆ ఆనందంలో ప్రిన్సిపల్కి కృతజ్ఞతలు చెప్తాడు.
సార్, చాలా చాలా thanks sir. నిజంగా ఇలాంటి అవకాశం వస్తుందని అనుకోలేదు. పైకి ధైర్యంగా ఉన్నా లోలోపల ఉద్యోగం రాలేదని చాలా బాధపడుతున్నాను. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను.
ఇందులో నేను చేసింది ఏమీ లేదయ్యా. నీకున్న టాలెంట్కి ఈ ఉద్యోగం వచ్చింది. నీ వల్ల మన స్టూడెంట్స్ బాగా చదువుకుంటే సరిపోతుంది. అదే చాలు.
తప్పకుండా సార్. నాకున్న విద్యని స్టూడెంట్స్కి పంచడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను.
అని చెప్తాడు రాజేష్. ప్రిన్సిపల్ సంతోషించి ఆఫర్ లెటర్ ఇచ్చి తొందరలోనే జాయిన్ అవ్వమని చెప్తాడు. రాజేష్కి ఉద్యోగం రావడంతో సంతోషంగా ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు చెప్తాడు. వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. రాజేష్ వెంటనే ఉద్యోగంలో చేరిపోతాడు. ఉద్యోగం చేస్తూనే ప్రతి శనివారం ఖాళీ చూసుకొని స్వేచ్ఛ ఎన్జీఓ ద్వారా మిగతా స్టూడెంట్స్కి కూడా ఉద్యోగాల గురించి, అందులో జరిగే మోసాల గురించి అవగాహన కల్పిస్తూ ఉంటాడు. అలా ఉండగా ఒకరోజు ఇన్స్పెక్టర్ నుండి ఫోను వస్తుంది. త్వరగా బయలుదేరి రమ్మని రాజేష్కి చెప్తాడు. దాంతో రాజేష్ కూడా వెంటనే బయలుదేరి అక్కడికి వెళ్తాడు.
అక్కడ ఎవరో వ్యక్తి వీల్ చైర్లో కూర్చొని ఉంటాడు. అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. ముఖమంతా గాయాలతో ఉంటాడు ఆ వ్యక్తి.
సార్, ఇన్స్పెక్టర్ గారు, నాకు మంచి కాలేజ్లో అసిస్టెంట్ లెక్చరర్గా ఉద్యోగం వచ్చిందండి. మంచిది రాజేష్. అమ్మానాన్నలు ఎలా ఉన్నారు? అంతా బాగానే ఉన్నారా? అంతా బావున్నారు సార్. ఆ వీల్చైర్లో ఉన్న అతన్ని గుర్తుపట్టావా? అదే తెలియడం లేదు సార్. చూసినట్టే ఉంది కానీ గుర్తుపట్టలేకపోతున్నా. అతనే నీ ఫ్రెండ్ శరత్
అని చెప్తాడు ఇన్స్పెక్టర్. రాజేష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కాళ్ళు లేకుండా వీల్చైర్లో కూర్చోవలసిన పరిస్థితి అతనికి ఎందుకు వచ్చిందో అర్థం కాదు రాజేష్కి.
ఈరోజు అతన్ని కోర్టుకు తీసుకుని వెళ్తున్నాం. సాక్షిగా నువ్వు కూడా కావాలి. అందుకే నిన్ను పిలిపించాను
అని చెప్తాడు. తర్వాత అక్కడున్న కానిస్టేబుల్స్ రాజేష్, శరత్లను జీప్లో ఎక్కించుకొని కోర్టుకు తీసుకొని వెళ్తారు. అక్కడ జడ్జిగారికి కేసు గురించి వివరిస్తాడు ఇన్స్పెక్టర్.
Your honour, ఇక్కడ వీల్చైర్లో కూర్చున్న అతని పేరు శరత్. ఇతను ఉద్యోగాలు ఇప్పిస్తానని చాలామందిని మోసం చేశాడు. ఇతను మోసం చేయడం వలన రాజేష్ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. దాంతో శరత్ భయపడి అక్కడి నుండి పారిపోయాడు. ఆ తర్వాత మేం శరత్ కోసం చాలా చోట్ల వెతికాం, కానీ ఎక్కడా దొరకలేదు. ఒకరోజు వేరే కేసు గురించి ఢిల్లీ వెళ్తున్న నాకు ఈ శరత్ ట్రైన్లో కనిపించాడు. నన్ను చూసి భయపడిన శరత్ రైల్లో నుండి దూకేశాడు. ఆ ప్రమాదంలో అతని కాళ్ళు పోయాయి, ముఖమంతా గాయాలయ్యాయి. హాస్పిటల్లో అన్ని చికిత్సలు పూర్తయ్యాక ఇక్కడికి తీసుకుని వచ్చాం సార్.
ఆ తరువాత జడ్జిగారు రాజేష్ను పిలుస్తారు. రాజేష్ తనకి జరిగిందంతా వివరంగా చెప్తాడు. చివరిగా శరత్ను కూడా బోన్లోకి తీసుకొని వస్తారు.
నువ్వు చెప్పాల్సింది ఏమైనా ఉందా?
సార్, ఆ కంపెనీ వాళ్ళు పనేమీ చేయకుండానే డబ్బులు వస్తాయని ఆశ చూపించారు. తీరా వెళ్ళాక తెలిసిన వాళ్ళని జాయిన్ చేయాలని, వాళ్ళ చేత డబ్బులు కట్టిస్తే నాకు అందులో కొంత ఇస్తామని చెప్పారు. డబ్బుకి ఆశపడి నేను వాళ్ళు చెప్పినట్టే చేశాను. మోసం చేస్తున్నానని తెలిసినా నేను ఎప్పుడూ చూడనంత డబ్బు నా చేతికి వస్తుంటే ఆనందంతో మురిసిపోయాను. కానీ నేను చేసిన తప్పుకి ఆ దేవుడు నాకు వేయాల్సిన శిక్షే వేశాడు.
ఇన్స్పెక్టర్, ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు మీరు?
మేనేజర్లుగా చెప్పుకునే కొంతమందిని అరెస్ట్ చేశాం your honour. వారి పైన ఉండి ఇదంతా నడిపే వ్యక్తులు ఎవరని ఇంకా తెలియాల్సి ఉంది. విచారణ చేస్తున్నాం. అప్పటి వరకు ఈ మేనేజర్లు ఎటూ పారిపోకుండా రిమాండ్ విధించాలని, బెయిల్ ఇవ్వకుండా చూడాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
కేసు పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత ఇలాంటి వ్యక్తులు గాని, కంపెనీలు గాని సమాజానికి చాలా నష్టం కలిగిస్తున్నాయని, చాలామంది జీవితాలను నాశనం చేస్తున్నాయని ఈ కోర్టు నమ్ముతోంది. ఇప్పటి వరకు అరెస్టైన వారికి రిమాండ్ విధిస్తూ, ఈ కేసులో ఆత్మహత్య ప్రయత్నం చేసిన రాజేష్ను జీవితం పట్ల మరింత బాధ్యతగా ఉండాలని సూచిస్తూ అతన్ని నెల రోజుల పాటు ఏదైనా అనాథాశ్రమంలో సేవ చేయాలని ఈ కోర్టు తీర్పిస్తుంది. మిగతా వారిని కూడా వీలైనంత త్వరగా పట్టుకొని కోర్టులో హాజరుపరచాల్సిందిగా పోలీసు శాఖను ఆదేశిస్తున్నాం.
అని జడ్జి చెప్తారు. ఆ తర్వాత శరత్ను కోర్టు నుండి బయటకు తీసుకొచ్చి పోలీస్ వ్యాన్లో ఎక్కిస్తుంటారు. అప్పుడు రాజేష్ శరత్ దగ్గరకు వెళ్లి బాధతో
రేయ్ శరత్, నిన్నిలా చూస్తుంటే చాలా బాధగా ఉందిరా. నీకిలా జరుగుతుందని అనుకోలేదు.
నేను చేసిన మోసం వల్ల నువ్వు చావు వరకు వెళ్ళావు. అప్పుడు కూడా నువ్వు బ్రతికావా చచ్చావా అని ఆలోచించకుండా నా స్వార్థం నేను చూసుకొని పారిపోయాను. కానీ నువ్వు ఇంకా నా మీద జాలి చూపిస్తున్నావు. అదే నేను తట్టుకోలేకపోతున్నా. నువ్వు చేసిన మంచే నిన్ను కాపాడింది. నేను చేసిన పాపాలే నన్ను వెంటాడాయి. నాకిది జరగాల్సిందే.
అని అంటాడు శరత్. పోలీసులు శరత్ను తీసుకుని వెళ్ళిపోతారు. ఆ తరువాత కొంతకాలానికి ఆ కంపెనీ పెట్టిన వాళ్లల్లో ఒక్కొక్కరిని పోలీసులు అరెస్ట్ చేస్తారు. జడ్జిగారు వాళ్ళకి శిక్ష విధిస్తారు. రాజేష్ తనకి విధించిన శిక్షని ఒక శిక్షలా భావించకుండా అనాథాశ్రమంలో వారికి చక్కగా సేవ చేస్తాడు. తన విద్యార్థుల కోసం తాను నేర్చుకుంటూ స్టూడెంట్స్కి బాగా చదువు చెప్తూ మంచి లెక్చరర్గా పేరు సంపాదిస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రాజేష్కి రాష్ట్రంలోనే బెస్ట్ లెక్చరర్ అవార్డు కూడా వస్తుంది. ఆ అవార్డు తీసుకుంటూ రాజేష్
నేను ఇంత మంచి స్థితిలో ఉండటానికి మూల కారణం నా తల్లిదండ్రులు, నాకు మొదట ఉద్యోగం అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారు, అలాగే నా జీవితంలో నాకు ఎంతో సహాయం చేసిన స్వేచ్ఛ ఎన్జిఓ. వీళ్ళందరికీ కూడా నేను జీవితాంతం ఎంతో రుణపడి ఉంటాను.
అని చెప్తాడు రాజేష్. అవార్డు అందుకుంటున్న రాజేష్ను చూసి అతని తల్లిదండ్రులు ఎంతగానో ఉప్పొంగిపోతారు. తర్వాత రోజుల్లో స్వేచ్ఛ ఎన్జీఓ రాజేష్ ఆధ్వర్యంలో ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తును కాపాడింది. మోసం అనేది మనం బాగా నమ్మిన వాళ్లే చేస్తారు. అయితే అన్నిటికీ చావే మార్గం కాదు. రాజేష్ను కాపాడినట్టు అందరినీ సరైన సమయంలో కాపాడలేకపోవచ్చు. అందుకే పరిస్థితులు ఎలా ఉన్నా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంటే రాళ్లబాట దాటి పూలబాట చేరుకుంటాం.